നല്ലതാണ്.
Two thousand twenty ఫోర్లో మూవీ ఇండస్ట్రీ క్లిష్ట పరిస్థితుల్లో ఉంది అనే సమయంలో వైవిధ్యమైన కథతో వచ్చిన అతి చిన్న మూవీ మన కంట్రీ ప్రజలకే కాకుండా అంతర్జాతీయంగా జెండా పాతిన మూవీ ఇది. ముగ్గురు మహిళలతో తీసిన సినిమా ప్రపంచ హృదయాలను గెలుచుకుంది. ఆ మూవీ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పటి వరకు గోల్డెన్ గ్లోబ్స్ అవార్డును అందుకున్న మన ఇండియన్ మూవీస్ ఏంటో మీకు తెలుసా? ఎవ్రీ మూవీ గురించి ఈ వీడియోలో అయితే చర్చిద్దాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇన్ని రోజులు మీరు నా వీడియోలను చూస్తున్నారు. ఇలా ఎప్పుడు మనం మన జర్నీని కొనసాగించాలి. ఖచ్చితంగా మీ సపోర్టు కావాలి, అప్పుడే మనం మన గోల్ని సాధించగలం. నేను మీతో ఉంటాను. ఇక టాపిక్ విషయానికి వస్తే థర్టీ ఇయర్స్లో ఫస్ట్ టైం కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రధాన పోటీ విభాగంలో ప్రదర్శించిన భారతీయ cinema All We Imagine as Light movie ఇలా కంప్లీట్ అయిందో లేదో ఉన్న ప్రేక్షకులందరూ లేచి ఎయిట్ మినిట్స్ క్లాప్స్ కొట్టారు అంటే సినిమా ఎలా ఉందో ఊహించుకోండి. సినిమా అంటే ఫైట్స్, మెలోడీ, డ్రామా అని అనుకోవద్దు. సినిమా సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇస్తుంది, సమాజాన్ని మార్చేలా ఉండాలి. మూవీ మానవత్వం నిండిన స్టోరీ, మహిళ హావభావాలు నిండిన స్టోరీ ఇది. బ్రిటిష్కి సంబంధించిన the Guardian news paper Satyajit Ray, Mahanagar, Aranyer Din Ratri మూవీస్తో దీనిని పోల్చడం అద్భుతమని చెప్పాలి. And the Guardian news paper ఈ సినిమాకు ఫైవ్ స్టార్ రేటింగ్ అయితే ఇచ్చింది. ఫ్రాన్స్లో ఎవ్రీ ఇయర్ నిర్వహించే కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ గెలిచిన మన ఇండియన్ మూవీ, అది కూడా ఓ మహిళా డైరెక్టర్ చేసిన సినిమా ఇది. ముంబై సిటీతో చిన్నప్పటి నుంచి పరిచయం ఉన్న Payal Kapadia All We Imagine as Light దర్శకురాలు. ముంబైతో ఎంతో కనెక్ట్ అయిన ఆమె కేరళ నుంచి వచ్చిన ముగ్గురు అమ్మాయిల కథ ఇది. దీనిలో చిన్న ఇరుకైన గదిలో ఉంటూ నర్సుగా పనిచేసేవారు వారి లైఫ్ని ఎలా నెట్టుకెళ్లారు అనేది ఈ సినిమా. వివరంగా చూస్తే అబ్జర్వ్ చేస్తూ చూడండి కథ ఎలా మలుపులు తిరుగుతుంది అనేది. ప్రభ అనే పెళ్ళైన నర్సు కేరళ నుండి ముంబైకి వస్తుంది. ఆమె భర్త జర్మనీలో ఉంటాడు. ప్రభాతో చాలా తక్కువ మాట్లాడుతాడు. సడన్ సర్ప్రైజ్గా తన భర్త నుండి ప్రభాకి ఓ రైస్ కుక్కర్ గిఫ్ట్గా వస్తుంది. అది చూసిన ప్రభ వారి పెళ్లి మూమెంట్స్ని గుర్తు చేసుకొని హ్యాపీగా అండ్ ఈ గిఫ్ట్ వారి జీవితంలో చివరి గిఫ్ట్గా అనుకుంటుంది. రెండో నర్స్ అను, ఆమెకు సాహసాలు చేయడం అంటే ఎంతో ఇష్టం. సాహసాలతో కూడిన ప్రయాణాలు చేస్తూ ఉండేది. అలా ముస్లిం అబ్బాయితో ప్రేమలో పడుతుంది అను. హిందూ కావడం వలన ఆమె ప్రేమను వాళ్ళ ఇంట్లో అయితే ఒప్పుకోరు. అండ్ ఆమె కూడా కేరళ నుండి ముంబైకి వస్తుంది. మూడవ నర్సు పార్వతి, అదే ఆసుపత్రిలో పనిచేసేది. ఈ ముగ్గురు మహిళలు చుట్టూ తిరిగే కథే All We Imagine as a Light movie. ముగ్గురు స్నేహితురాలు ఫ్రెండ్షిప్ ఎంతో విలువైనది, స్నేహం ఎంతో గొప్పది అని Payal Kapadia చెప్తూ ఉండేవారు. అలా ఆమె తీసిన cinema all we imagine as light. భారతీయ దర్శకురాలు Payal Kapadia దర్శకత్వం వహించిన All We Imagine as Light two thousand twenty four మేలో కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో గ్రాండ్ ప్రిక్స్ గెలుచుకోవడం ద్వారా చరిత్ర సృష్టించింది. After that All we imagine as light భారతీయ సినిమాకు బలమైన శక్తిగా చలనచిత్రోత్సవాలు, అవార్డులు ఫంక్షన్లో సత్తా చూపిస్తుంది. New York Film Critics, Toronto Film Critics Association వంటి ప్రసిద్ధ సంస్థలు ఈ సినిమాను ఉత్తమ అంతర్జాతీయ చలనచిత్రంగా నిర్ణయించింది. ఈ సినిమా ఉత్తమ దర్శకురాలితో పాటు రెండు గోల్డెన్ గ్లోబ్ నామినేషన్లు కూడా దక్కించుకుంది. Girls will be girls Sundance చిత్రోత్సవంలో రెండు అవార్డులు గెలుచుకుంది. అండ్ లాపతా లేడీస్ ఇండియాలో నెట్ఫ్లిక్స్ టాప్ టెన్ జాబితాలో రెండు నెలలుగా కొనసాగింది. ఈ సినిమాకు ఆస్కార్ అధికారిక ఎంట్రీ కూడా దక్కింది. బట్ లాపతా లేడీస్ మూవీ ఆస్కార్ అకాడమీలో షార్ట్ లిస్ట్లో చోటు సంపాదించుకోలేకపోయింది. బ్రిటిష్ ఇండియన్ డైరెక్టర్ సంధ్యా సూరి నిర్మించిన హిందీ సినిమా సంతోష్ బ్రిటన్ నుండి ఆస్కార్కు వెళ్ళింది. Loneliness bonds, gender identity and success in the face of adversity వంటి విశ్వసనీయ అంశాల వల్ల ఈ చిత్రాలు అంతర్జాతీయ గుర్తింపు వచ్చింది. మహిళల బలమైన గొంతుకగా సంప్రదాయ స్త్రీవాద కథనాలతో ఈ సినిమాలు భారతీయ ప్రధాన సినిమా ఇంతవరకు నడవని వేస్లలో ప్రయాణిస్తున్నాయని అనవచ్చు. All we imagine as light ఈ చిత్రంలో ముంబైకి వలస వచ్చిన ముగ్గురు మహిళలు దయ, తిరుగుబాటు, మానవ సంబంధాలు ప్రతీకలుగా కథను నడిపారు. ఈ కథ ఒంటరితనం, సామాజిక రాజకీయ పరిధులు, హిందూ ముస్లిం సంబంధాలు, విశ్వాసాల గురించి సియాస్తో అను క్యారెక్టర్ల మధ్య బంధంలో చూపించారు. గర్ల్స్ will be girls హిమాలయాల్లో ఒక బోర్డింగ్ స్కూల్లో చదువుతున్న యువతి కథ ఇది. ఈ పాత్రలో అమ్మాయి టీనేజ్లో ఉన్నప్పుడు వారి మైండ్ సెట్, ధోరణి, తిరుగుబాటు, తరాల మధ్య సంఘర్షణ లాంటివి కనిపిస్తాయి. పరిష్కరించలేని భావోద్వేగాలు, బలహీనతలతో బాధపడుతున్న తన తల్లి, ఆ యువతి సంబంధాల గురించి ఈ సినిమా చర్చిస్తుంది. ఇది కమింగ్ ఏజ్ సంబంధించిన సినిమా. ఇప్పటి వరకు మన దేశంలో ఇలాంటి మూవీ రాలేదని చెప్పవచ్చు. ఇందులో గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ మూవీ అన్ని సామాజిక అంశాల పట్ల మెసేజ్ ఇచ్చే మూవీ అని చెప్పాలి. మరి ఈ మూవీస్ మీరు చూసారా? వాటిలో మీకు నచ్చిన మూవీ ఏంటి కామెంట్స్లో చెప్పండి. గోల్డెన్ గ్లోబ్ అవార్డులు అందుకున్న భారతీయ చిత్రాలేంటి ఇప్పుడు చర్చిద్దాం. నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో మొదటి గోల్డెన్ గ్లోబ్ అవార్డు వరించింది వి శ్యామ్రాంత్ డైరెక్ట్ చేసిన దో ఆంఖే బారా హాత్ మూవీకి. అండ్ విదేశీ భాషా విభాగంలో ఉత్తమ చలనచిత్రంగా అవార్డు ఈ మూవీకి అయితే వచ్చిందన్నమాట. నైన్టీన్ ఎయిటీ టూలో వచ్చిన గాంధీ మూవీకి ఏకంగా సిక్స్ గోల్డెన్ గ్లోబ్ అవార్డు అయితే వచ్చాయి. నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో మీరా నాయర్ తీసిన Salaam Bombay two thousand one Monsoon వెడ్డింగ్ సినిమాలు విదేశీ భాషా విభాగంలో నామినేట్ అయ్యాయి. టూ థౌజండ్ నైన్లో గోల్డెన్ గ్లోబ్స్ అవార్డు అందుకున్న తొలి భారతీయునిగా సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ నిలిచారు. టూ థౌజండ్ నైన్లో వచ్చిన స్లమ్ డాగ్ మిలియనీర్ సినిమాకు బెస్ట్ స్కోర్ విభాగంలో ఆయనకు గోల్డెన్ గ్లోబ్ అవార్డు అయితే లభించింది. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో త్రిబుల్ ఆర్ నాటు నాటు పాటకు గోల్డెన్ గ్లోబ్ అవార్డు వచ్చిన విషయం తెలిసినది. మరి ఈ అన్ని సినిమాలలో మీకు నచ్చిన మూవీ అయితే కమెంట్లో చెప్పండి. నాకు నచ్చిన మూవీ అయితే all we imagine as light. చాలా హావభావాలు నిండిన మూవీ ఇది. మరి మీకే సినిమా నచ్చిందో కామెంట్లో చెప్పండి. చూశారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో వీడియోలు చేయాలంటే మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా కావాలి. ఇలానే మంచి ఆదరణ ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you.